హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, Telangana లో ఆగస్టు నెల ఆసరా పింఛనుకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగిందనమాట. సో ఎవరైతే ఆగస్టు నెల ఆసరా పింఛన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారో అటువంటి వారు తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకి వెళ్ళి పదము. ఫ్రెండ్స్, Telangana లో ఎవరైతే పోస్ట్ ఆఫీసుల నుంచి ఆసరా పెన్షన్ తీసుకుంటారో అటువంటి వారికి ఈ రోజు నుంచి ప్రభుత్వము పింఛన్లన్నీ కూడా ప్రభుత్వము పోస్ట్ ఆఫీసు నుంచి ఇస్తూ ఉందండి. సో ఎవరైతే Telangana లో కానివ్వండి, హైదరాబాద్లో కానివ్వండి, పోస్ట్ ఆఫీసుల నుంచి మాత్రమే ఆసరా పెన్షన్ తీసుకుంటారో అటువంటి వాళ్ళు ఒకసారి వెళ్ళి కనుక్కోండి. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి చాలా చోట్ల కూడా మనకి పోస్ట్ ఆఫీసులో ఆసరా పింఛన్లు ఇస్తూ ఉన్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి కనుక్కోండి. ఒకవేళ వీలైతే మీకు వెళ్ళి తీసుకోండి. సో ఎవరైతే బ్యాంకుల ద్వారా ఆసరా పెన్షన్ తీసుకుంటారో అటువంటి వారికి మాత్రము రేపటి నుంచి మనకి రాష్ట్రం మొత్తం కూడా పింఛన్లు అనేవి రిలీజ్ చేయబోతుంది ప్రభుత్వము. ఆల్రెడీ నిన్నే రిలీజ్ చేయాలి, కానీ కొంచెం లేట్ అయిందనమాట. సో ఎవరైతే బ్యాంకుల ద్వారా ఆసరా పెన్షన్ తీసుకుంటారో అటువంటి వారికి మాత్రము రేపటి నుంచి ఆసరా పెన్షన్ అని కూడా ప్రభుత్వము ఖాతాలో వేయబోతూ ఉందండి. ఫ్రెండ్స్, ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే బ్యాంకుల ద్వారా ఆసరా పెన్షన్ తీసుకుంటారో అటువంటి వారికి ప్రభుత్వము మొత్తం అన్ని జిల్లాలకు కూడా ఒకేసారి పెన్షన్లు రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. అంటే మొత్తం Telangana లో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల్లో కూడా రేపటి నుంచే పెన్షన్ అని కూడా ప్రభుత్వము రిలీజ్ చేయబోతుందన్నమాట. కాకపోతే ఎవరైతే పోస్ట్ ఆఫీస్ నుంచి ఆసరా పెన్షన్ తీసుకుంటారో అటువంటి వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకు జాగ్రత్తగా ఉండమంటూ ఉన్నానంటే చాలా మందికి పోస్ట్ ఆఫీసులో ఆసరా పెన్షన్ తీసుకునేటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయండి. ఏం ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయంటే వాళ్ళ యొక్క ఫేస్ని స్కానింగ్ అవడం లేదనమాట. సో ఎవరైతే ఆధార్ కార్డులో ఫేస్ని సరిగ్గా అప్డేట్ చేయించుకోరో అటువంటి వాళ్లకు పెన్షన్ తీసుకోవడంలో కొన్ని ఇబ్బందులు అయితే వస్తూ ఉన్నాయండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవరైతే పోస్ట్ ఆఫీస్ నుంచి ఆసరా పెన్షన్ తీసుకుంటారో అటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డులో వెంటనే మీ యొక్క ఫేస్ని స్కానింగ్ చేయించుకోండి, రీసెంట్గా మళ్ళీ అప్డేట్ చేయించుకోండి. అలా కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు పెన్షన్ తీసుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. సో చాలామంది దీని కారణంగానే పెన్షన్లు తీసుకోవడంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుందన్నమాట. సో మీకు ఎటువంటి ఇబ్బందులు రాకూడదంటే వెంటనే వెళ్ళి ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క ఫేస్ని అందులో అప్డేట్ చేయించుకోండి. దీనికి ఎటువంటి డబ్బులు కూడా మీరు కట్టాల్సిన పని అయితే ఏమి లేదన్నమాట. ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతూ ఉన్నారండి, ఈ సెప్టెంబర్ నెలలో పాత ఆసరా పెన్షన్ అకౌంట్లో వేస్తారా లేకపోతే కొత్త ఆసరా పెన్షన్ అకౌంట్లో వేస్తారని చెప్పి చాలా మంది కామెంట్ చేస్తూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఈ సెప్టెంబర్ నెలలో Telangana ప్రభుత్వము పాత ఆసరా పెన్షన్ అకౌంట్లో వేయబోతుందండి. ఎందుకంటే Telangana ప్రభుత్వం ఇంకా అఫీషియల్గా పెన్షన్లు పెంచామని చెప్పేసి అనౌన్స్మెంట్ చేయలేదన్నమాట. సో తొందరలోనే మనకు ఒక గుడ్ న్యూస్ కూడా రాబోతుందన్నమాట. ఎందుకంటే Telangana ప్రభుత్వం ఆసరా పెన్షన్ ఇక్కడ పెంచబోతున్నట్లుగా ప్రభుత్వము ఒక ముందుగానే ఒక ప్లాన్ కూడా వేసుకోవడం అనమాట. సో అక్టోబర్ నెలలో తప్పకుండా మనకి Telangana లో ఎవరైతే aasara pension తీసుకునే దివ్యాంగులు ఉంటారో, లేకపోతే వృద్ధులు వికలాంగులు ఉంటారో, ఇటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ కూడా పెంచే అవకాశం అయితే ఉందన్నమాట. అంతేకాదండి, వారికే కాదు మిగతా వారు కూడా ఎవరైతే ఉంటారో, అంటే ఒంటరి మహిళలు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఇటువంటి వారు కూడా తప్పకుండా సెప్టెంబర్ నెలలో కాకుండా అక్టోబర్ నెలలో aasara pension అనేది కూడా ప్రభుత్వము పెంచే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ప్రభుత్వానికి పెంచే అవకాశం లేకపోతే రీసెంట్గా aasara pension సైట్ అనేది మనకు అప్డేట్ చేయదు కదా. సో Telangana ప్రభుత్వం రీసెంట్గా aasara pension సైట్ ఏదైతే ఉంటుందో దాన్ని అప్డేట్ కూడా చేసిందనమాట. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. చాలా మంది నన్ను కామెంట్ చేస్తూ ఉన్నారండి, రీసెంట్గా aasara pension సైట్ అప్డేట్ అయింది, ఎందుకు అప్డేట్ చేశారని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారండి. ఇందుకేనండి తొందరలోనే ఆసరా పింఛన్ ప్రభుత్వము పెంచబోతుందన్నమాట. దాని కారణంగానే ప్రభుత్వము aasara pension సైట్ మొత్తం కూడా అప్డేట్ చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఎవరైతే Telangana లో aasara pension తీసుకుంటారో అటువంటి వారికి తప్పకుండా వీడియో షేర్ చేయండి.